చేపల మసాలా కూరండి. చాలా సులువుగా చేసుకోవచ్చు. మంచి ఉప్పు కారాలతోటి చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చాలా ఈజీగా కూడా అయిపోతుంది. నిమిషాల్లో చేసేయచ్చు. నాన్ వెజిటేరియన్స్కి వెరైటీగా ఈ ఫిష్ కూడా చేసుకోవచ్చు. నేను తీసుకుంది సిక్స్ ఫిఫ్టీ గ్రామ్స్ ఆఫ్ రవ్వ చేప. ఇది శుభ్రంగా కడిగాను. లాస్ట్లో కడిగేటప్పుడు కొంచెం నిమ్మకాయ వేసి కడిగితే నీసు వాసన రాదు. ఆ కడిగిన ముక్కల్ని ఒక ప్లేట్లో తీసుకొని ఉప్పు, కారం, పసుపు వేసి దానికి మొత్తం ముక్కలకి పట్టేలాగా అటు ఇటు మొత్తం కూడా పట్టి కొంతసేపు ఒక పక్కన పెట్టి ఉంచుకోవాలి. తర్వాత మసాలాకి జీలకర్ర, ధనియాలు, అల్లం వెల్లుల్లిపాయ, కొబ్బరి, కాజు తీసుకున్నాను. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా ఇవన్నీ కూడా మనం గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఆయిల్ కొంచెం బాగానే పడుతుంది. ఆయిల్లో కొంచెం పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కరివేపాకు మస్ట్ వేయాలి. వేస్తే నీసు వాసన రాకుండా మంచి అరోమేటిక్ ఫ్లేవర్ వస్తూ ఉంటుందన్నమాట. ఫిష్ కర్రీకి ఏ ఫిష్ కర్రీ చేసినా కూడా కరివేపాకు కంపల్సరీగా వేయాలి. ఆ కరివేపాకు వల్ల ఇంకొంచెం టేస్ట్ ఎన్హాన్స్ అవుతుంది. సరే, బాగా వేగిన ముక్క ఉల్లిపాయల్లో మనం ఇందాకే మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఫిష్ పీసెస్ అన్నీ వేసి ఒక సైడ్గా వేపుకోవాలి. అది ఒక్కొక్క ముక్కగా వేసి వేపుకున్న తర్వాత దాన్ని మెల్లగా ఇంకొక తిప్పు ఇంకొక సైడ్కి కూడా తిప్పుకొని ఫ్లిప్ చేసి అటు సైడ్ కూడా మనం వేపుకోవాలి. దాన్ని జాగ్రత్తగా ముక్కల్ని జాగ్రత్తగా వేపాలి. లేదంటే ఏం మాత్రం కొంచెం మనం హరీ చేసినా రష్ చేసినా ఆ ముక్కలు విరిగిపోతాయి. ఫ్రెష్గా ఉంటుంది కదా ఫిష్. సో జస్ట్ లైట్గా మనం దాన్ని ఫ్లిప్ చేసుకొని అటు ఇటు కూడా బాగా వేపుకోవాలి. వేపుకున్న తర్వాత మనం ఒక ప్లేట్లో తీసేసేసేయాలి. ఇవన్నీ తీసుకొని అదే ఆయిల్లో, ఈ ప్లేట్లో తీసుకున్నాను కదా, అదే ఆయిల్లో మనము ఇందాక మనం గ్రైండ్ చేసుకోవాలి అని అనుకున్న మసాలా ఉంది కదండి, ఆ మసాలా అంతా కూడా అదే ఆయిల్లో వేసి వేపుకోవాలి. వేపుకున్న తర్వాత దాంట్లో కొంచెం కారము, ఉప్పు కూడా పడుతుంది మసాలాకు సరిపడా. అది వేసి బాగా వేపకూడదు, లైట్గా వేపాలి. కొంచెం లైట్గా పచ్చివాసన ఉంటేనే ఫిష్కి ఫ్లేవర్ బాగుంటుంది. ఆ వేగిన మసాలాలో కొంచెము ఉప్పు, పసుపు వేసిన తర్వాత, కారం వేసిన తర్వాత వాటర్ వేసేయాలి. వాటర్ వేసి అది ఒక్క మరుగు మరగాలి. మరుగుతూ ఉన్న స్టేజ్లో మనం ఇందాక తీసి పెట్టుకున్న ఫిష్ పీసెస్ అన్నీ కూడా దీంట్లో ఒక్కొక్కటిగా వేయాలి. జాగ్రత్తగా వేయాలి, విరిగిపోకుండా. అండ్ ఫ్లేమ్ should be నార్మల్గా ఉండాలి. టూ హై ఉండకూడదు, టూ లో ఉండకూడదు. జస్ట్ అట్లా అన్ని వేసిన తర్వాత గరిటె పెట్టకుండా గిన్నెనే కదపాలి. అట్లా అని మనం మెదుపుతూ ఇట్లా కదిపేసి మూత పెట్టాలి. గరిటె పెడితే మళ్ళీ అది ముక్కలు విరిగిపోతాయి. మూత పెట్టాలి. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెడితే కూర will be ready. Gravy curry చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ జస్ట్ కొత్తిమీర వేసి గార్నిష్ చేయడమే. ఈ సీజన్లో అయితే మంచిగా ఉంటుంది. అన్నంతో, వేడి వేడి అన్నంతో రుచిగా ఉంటుంది. ట్రై చేసి చూడండి. నచ్చితే కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.
This is Roja Rani signing out from Flavours of Rose.